Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా డే, మా పిల్లలు ఇలా లంగావణి అది వేసుకున్నారు. సో నేనైతే రూమ్ చెక్అవుట్ చేసేసిన తర్వాత నడుచుకుంటూ వస్తున్నాను. అదే మీకు ఇక్కడంతా చెప్తున్నాను అనమాట. రూమ్ చెక్అవుట్ చేసేసాము. మార్నింగ్ మేము ఫ్రెష్ అప్ అయిపోయిన వెంటనే రూమ్ చెక్అవుట్ చేసేసి బయటకు వచ్చేసామన్నమాట. ఈరోజు కొంచెం లిస్ట్ ఆఫ్ టెంపుల్స్ ఒక 4-5 ఉన్నాయి, అవన్నీ కవర్ చేయడానికి. ఇంకా నేను ఇవాళ మార్నింగే శారీ అది కట్టేసుకున్నాను అనమాట. ఇంకా మధ్యలో డ్రెస్ చేంజ్కి ఏమి ఉంటుందో ఉండదో తెలియదు అనేసి, బట్ కారే కదా పర్వాలేదు అనిపించింది. అండ్ పిల్లలైతే ఫుల్ లంగా జాకెట్లు అవి వేసేసాను, వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ చేసి మేము టెంపుల్స్కి అయితే స్టార్ట్ అవుతాము. ఎక్కడెక్కడికి వెళ్తున్నాము అనేటటువంటిది కూడా నేను మీకు షేర్ చేస్తాను. తర్వాత మేమైతే రిటర్న్ బ్యాక్ ఫ్రమ్ రూమ్ నుంచి వెళ్ళేటప్పుడు పక్కనే రామప్ప లేక్ ఉంది. కొంచెం ఇంకొక ఆపోజిట్ రూట్లో ఏముందా అని వెళ్ళి చూస్తే అక్కడ చిన్న పవర్ బోట్కి వాటికి టికెట్స్ ఇస్తారు కదా, అలా టికెట్ జోన్ లాంటిది ఉంది.
టికెట్ జోన్ లాంటిది ఉంది. అలాగే పడిపడిపోయిన గుళ్ళ లాంటివి కూడా, పడిపోయిన గుళ్ళ లాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇవతల వైపు అంతా లేకు, ఇవతల వైపు అన్ని కూడా చెట్లు. నాకు వచ్చిన డౌట్ ఇక్కడ ఏంటంటే ఈ కొండల దగ్గర అంతా ఎండిపోయిన చెట్లు లాగా ఉన్నాయి, బాగా ఎండిపోయిన మాడు కట్టేసిన చెట్లులా ఉన్నాయి. ఇంత పక్కనే వాటర్ ఉండేటప్పుడు ఎందుకు ఇలా ఎండిపోయే చెట్లు అనేది అర్థం కాలేదు. ఎంత ఏజ్ ఉన్నప్పటికీ, అంటే ఏజ్ ఎక్కువ అయిపోయినప్పటికీ చూడండి అసలు ఆకు చిగురు ఏమీ లేకుండా ఇదే ఉండింది. ఈ బార్డర్ ఈ ప్లేసే ఉండింది. అక్కడ టికెట్ జోన్ అవి ఉన్నాయి. అవతల వైపు పడిపోయిన టెంపుల్ అడుగుతుంది. సో అక్కడ నుంచి మేము రివర్స్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయాలి. నైట్ పిల్లలు డిన్నర్ చేసినప్పటికీ వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే అర్లీ మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేస్తే టమ్మీ ఫిల్గా ఉంటుంది కనుక ఇంక మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టరు అనమాట. సో నేను మా పిల్లలకి ముందే చెప్పాను, ఆయిలీ ఫుడ్ తినకండి, ఆయిలీ ఫుడ్ తినకండి అనేసి. అండ్ ఆ రోజు ఇది పల్లెటూరు కనుక జనరల్గా అక్కడ ఏంటంటే అన్నం తినేయడం కానీ, జొన్న రొట్టెలు ఇక్కడ తెలంగాణ కదా, జొన్న రొట్టెలు అలాంటివి తినేవే ఉంటాయి. కానీ మనకి ఎక్కడా కూడా హోటల్స్ అనేవి దొరకలేదు. ఇది సింగరేణి పవర్ ప్లాంట్ అండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్ టైం పవర్ ప్లాంట్ని చూడడం అనమాట. అంటే చూసాను వైజాగ్, ఆంధ్ర అటువైపు, కానీ తెలంగాణలో ఫస్ట్ ప్లాంట్. ఈ ట్రిప్లో మేము 2 ప్లాంట్స్ చూసాము. సో నేను 2 మీకు చూపిస్తాను అనమాట. ఇదైతే సింగరేణిది. సో మనం బ్యాక్ టు టాపిక్ వచ్చేస్తే అలా చెప్పాను అనమాట. బట్ మనం చెప్పిన మాట వాళ్ళే ఎక్కడ వింటారు. మేము ఫైనల్గా ఒక ప్లేస్కి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చినప్పటికి ఏమైందంటే వాళ్ళిద్దరూ బోండాలు తిన్నారు. ఇంకా అది ఖచ్చితంగా ముందే వాంతులు అవుతాయని చెప్పేసి వెంటనే నేను ఆండమ్ సిరప్ అని ఉంటుంది పిల్లలకి, ఇలా కార్ ఫోబియా కానీ ఏమైనా బస్ ఇబ్బంది కానీ ఉండే వాళ్ళకి ఆ సిరప్ లాంటిది, పిల్లలు అప్ టు 10 years దాని ఏజ్ ఉంటుంది. సో ఆ ఏజ్ వరకు వాళ్ళకి సిరప్ లాంటిది చేయొచ్చు. తర్వాత ఆండమ్ ఎండి ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి, పెద్దవాళ్ళకైతే అవి యూజ్ చేయొచ్చు. అదండి అంతా మేము పవర్ ప్లాంట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వచ్చేసి కాళేశ్వరం వెళ్తున్నాము. కాళేశ్వరం ముక్తేశ్వరం అనేది కాళేశ్వరం ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట టెంపుల్కి. ఇక్కడ నుంచి 2 hours 2.5 hours పట్టింది మాకు జర్నీ అయితేను రామప్ప నుంచి. ఫస్ట్ కాళేశ్వరం వెళ్ళాము, తర్వాత ధర్మపురి వెళ్ళాము, తర్వాత కొండగట్టు, లాస్ట్కి Vemulawada. Vemulawada to back to Hyderabad వచ్చేసామన్నమాట. ఇది మా ట్రిప్ ఈరోజు. సో ఫస్ట్ అయితే మేము వెళ్తున్నాము కాళేశ్వరం. అక్కడ ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది మీకు చూపిస్తాను. ఇది మొత్తం మా జర్నీ. మెయిన్గా ఎక్కువగా నేను మీకు చూపించింది అయితే పవర్ ప్లాంటే చూపించాను ఇందులో చాలా వరకు అయితేను. తర్వాత మీకు ఈ పవర్ ప్లాంట్ దాటిన తర్వాత వే అంతా కూడా, అంటే ఆ రోడ్ నేచర్ని ఎక్స్ప్లోర్ చేస్తూ రోడ్స్ అవి ట్రాన్స్పోర్ట్ అది ఎలా ఉంది అనేది కూడా నేను మీకు చూపించాను. సో ఇక్కడ నేను మా ఇడ్లీ డ్రింక్ ఏదో తాగుతూ ఇంక చెప్తున్నాను కదా పిల్లలతో ఇంకెలా ఉంటుంది అనేటటువంటిది. ఒకరిది చేతిలో ఒకరిది బుర్ర మీద ఉంటారు నాకు. ఇంకా ఈ చేతిలోనే ఉంది, ఇదేదో పక్కన చూసుకుంటూ ఉంటాను అనమాట గాయత్రి. సో ఫస్ట్ ఫైనల్గా అయితే మేమైతే టెంపుల్కి రీచ్ అయ్యే లోపే మాకు పిల్లలకి ఈ టిఫిన్ ఎక్కడైతే ఇప్పించానో వాళ్ళు పక్కన డ్రింక్స్ ఇద్దరూ తీసేసుకున్నారు అదే షాప్లోని. మా చిన్నదానికి డ్రింక్స్ కోల్డ్ వాటర్ బాగా అడిక్ట్ అవుతుంది. అవి ఎలా తగ్గించాలి అనేటటువంటిది ఎవరైనా ఉంటే నాకు తెలిసిన వాళ్ళు ఉంటే కింద టిప్స్ ఇవ్వండి ప్లీజ్. నేను అవి మాన్పించాలనుకుంటున్నాను. ఫోన్స్ అవి అయితే నేను మాన్పించడానికి ట్రై చేయగలుగుతాను, కానీ ఈ కోల్డ్ వాటరు తర్వాత డ్రింక్స్, ఆ డ్రింక్స్లో కూడా మెయిన్గా సోడా ఉండే కంటెంట్వి తాగుతుంది తను. సో అవి ఎలా మానిపించాలి అనేటటువంటివి ఎవరైనా తెలిస్తే సజెషన్స్లో నాకు కింద కమెంట్లో చెప్తే నేను తప్పకుండా వాటిని ఇంప్లిమెంట్ చేస్తాను. ఎందుకంటే అవి మానిపించాలి, మంచిది కాదు. అవి ఎలా అడిక్ట్ అయ్యాయో కూడా తెలియదు, కానీ బాగా ఇంకా బయటికి వెళ్తే అవి తాగేయాలి అన్నట్టుగా తను ప్రిపేర్ అయిపోతుంది. అందుకనేసి నాకు మెయిన్ అవి తెలిస్తే మాత్రం చెప్పండి. సో ఇదంతా కూడా మనము ఆన్ the way నేను ఇక్కడ చాలా ప్లేసెస్ చూశాను. షూట్ చేసేటప్పుడు అవన్నీ చెప్పాలనుకుంటున్నాను, బట్ ఆ వాయిస్ ఓవర్ ఇచ్చే టైప్కి కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. ఇలా మీలో ఎంతమందికి జరుగుతుందో కూడా కింద కమెంట్లో చెప్పండి. సో ఫైనల్గా నేను టెంపుల్కి రీచ్ అయ్యాక మీకైతే ఎలా ఉంది ఏంటి అక్కడంతా కూడా నేను మీకు చెప్తాను. సో అంతవరకు ఈ వీడియోని అయితే ఈ మ్యూజిక్ యాడ్ చేస్తాను. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేటటువంటి కమెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ అనేటటువంటిది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్లో ముందుకెళ్తుందండి. So do please like my video. Thank you.